cm revanth reddy రోజుకొక పార్టీ ఎమ్మెల్యేలకు సీఎం హోదాలో కండువా కప్పుతున్నాడని మెదక్ mp raghunandhan rao ఎద్దేవా చేశారు. ఒక పార్టీకి చెందిన సీఎం ఇంకొక పార్టీ ఎమ్మెల్యేలను వెంటాడుతూ చేర్చుకునే శ్రద్ధ విద్యార్థులు, ఉద్యోగ నియామకాలు, రైతు భరోసాపై పెడితే బాగుంటుందని హితవు పలికారు. cm revanth reddy పాలనను గాలికి వదిలేశాడని ఆరోపించారు. మెదక్ జిల్లాలో నిర్వహించిన పార్టీ కార్యక్రమంలో రఘునందన్ రావు పాల్గొన్నారు. రేవంత్ సర్కార్ను తప్పుబట్టారు.
736 జిల్లాల్లో తనకంటూ సొంతంగా కార్యాలయాలను నిర్మించుకోవాలనే లక్ష్యంతో ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా దాదాపు 550 పైచీలకు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయాలను తమ సొంత స్థలాల్లో నిర్మించుకొని భవిష్యత్ యువతరానికి మార్గదర్శకంగా ఈ భవనాలు ఉండే రీతి లోపల పట్టణాలకు కొంత దూరమైనప్పటికీ భవిష్యత్ అవసరాలను పెరుగుతున్న జనాభాను దృష్టిలో ఉంచుకొని అన్ని జిల్లాల లోపల పార్టీ కార్యాలయాలు నిర్మించే దిశగా అడుగులేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా సిద్దిపేట జిల్లాలో నిర్మించిన భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయాన్ని త్వరలోనే గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ ఆల్ ఇండియా అధ్యక్షులు పెద్దలు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రివర్యులు జేపీ నడ్డా గారి చేతుల మీద త్వరలోనే ఈ భవనానికి ప్రారంభోత్సవం చేసుకోబోతా ఉన్నాం. కార్యాలయం అంటే ఏదో ప్రెస్ మీట్ల కోసం కాకుండా ఒక మంచి లైబ్రరీ, భారతీయ జనతా పార్టీ సంస్థాగత నిర్మాణం, పార్టీ భవిష్యత్తులో అంత్యోదయ కాన్సెప్ట్ కోసం పేద ప్రజలకి చేరువవడం కోసం తీసుకునేటువంటి అన్ని కార్యక్రమాలని ఇక్కడి నుంచే భవిష్యత్తులో నిర్వహిస్తామని తెలియజేయటకు సంతోషిస్తా ఉన్నాం. మేము ఎప్పుడు చెప్తా ఉంటాం, Bharatiya Janata Party is a party with difference అని. ఆ డిఫరెన్స్ ఏందనేది ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఒక లైబ్రరీని, ఒక మంచి బ్యాక్ ఆఫీస్ని కూడా ఎన్నికలు వచ్చినప్పుడే ఆఫీసులు పెట్టుకోవడం కాకుండా ఎప్పటికీ ఎల్లవేళలా ప్రతి బూత్ అధ్యక్షునికి అందుబాటులో ఉండే రీతి లోపల ఈ కార్యాలయాల నమూనా, రూపకల్పన, నిర్మాణం.